ప్రభునందు మరణత విశ్వాస సమాజం తరపున మరణత మేలుకొలుపు అనేటువంటి టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలండి. ప్రభువు మిమ్మలను బహుగా దీవించి మీ పిల్ల పాపలను బహుగా ఆశీర్వదించి మీ ఉద్యోగ వ్యాపారాలను బహుగా దేవుడు దీవించి వర్ధిల్ల చేయునుగాక. మరి దేవుని యొక్క సన్నిధానంలో మరొకసారి మనం ఈ ఉపవాస ప్రార్థనా కూటాల ద్వారా మనం ఎంతో జయాన్ని, దీవెనలు మనం పొందుతున్నాం. ప్రభువు మనకు తోడుగా ఉండి అద్భుతమైన ఆశీర్వాదాలతో నింపుతూ ఉండగా మన కుటుంబాలకు కావలసినటువంటి జయమును ప్రభు మనకు అనుగ్రహించి నడిపించేటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో మరొకసారి ఆ దేవుని యొక్క లేఖనాల ప్రకారముగా మనం ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి, వ్రత దినమును ఏర్పరచుడి, మరి ఆ యెహోవాను బతిమాలు కొనుటకై దేశంలోని పెద్దలను జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములోనికి సమకూర్చి మరి ఆ దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేయవలెనని చెప్పి హెచ్చరించబడుతూ వస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మాటలు మనం గమనిస్తున్నట్లయితే ఉపవాస దినమును ప్రతిష్ఠించి వ్రత దినమును ఏర్పరిచి దేవుణ్ణి బతిమాలుకోవాలి. అలాగును చేస్తే మనం పోగొట్టుకున్నటువంటి సమస్తమైన దీవెనలు దేవుడు మనకు అనుగ్రహించి నడిపిస్తే మనను వర్ధల చేస్తాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఒకసారి యోనా గ్రంథంలో మరి ఆ వాక్యంలో మనం చూస్తే యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనం దగ్గర నుంచి మనం చదివినప్పుడు అక్కడ ఏమని వ్రాయబడింది అంటే, అంతటా యెహోవా వాక్కు రెండవ మారు ఆ యోనాకు ప్రత్యక్షమై, సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నినివే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేసిన సమాచారము దానికి ప్రకటన చేయము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను. నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై మూడు దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణము. యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరమును సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. చూశారండి, దేవుని యొక్క సన్నిధిలో ఎవరైనప్పటికీ కూడా తమ్మును తాము తగ్గించుకున్నప్పుడు దేవుడు వెంటనే కనికరిస్తాడు అనటానికి మరి ఈ వార్తను ప్రకటించినటువంటి వెంటనే, ఆ వార్త వినబడినటువంటి వెంటనే నినివే పట్టణపు రాజు కూడా మరి తన సింహాసనం మీద నుండి దిగి తన యొక్క రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను అనే వాక్యమును మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎంత గొప్పవారమైనా కానీ దేవుని యొక్క సన్నిధిలో మనమందరము కూడా మనను మనం తగ్గించుకుని మనం ప్రభువుని వెతికినట్లయితే, ప్రభువుని బతిమాలుకున్నట్లయితే ఆయన మన జీవితాలలో అద్భుతమైనటువంటి మేలులు చేస్తాడు అనటానికి ఏమాత్రము సందేహం లేదు. మన జీవితాలలో గొప్ప కార్యాలు ఆయన చేస్తారు, ఆయన మేలులు కలుగు చేస్తారు అనటానికి ఇక్కడ ఈ ఉదాహరణ మనం ఎంతగానో ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. యోవేలు గ్రంథములో రెండవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదివినప్పుడు, అక్కడ పన్నెండు పదమూడు వచనాలు పద్నాలుగు వచనాలు మనం చదివితే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇప్పుడైనను ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును ప్రాణార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు అని చెప్పి ఇక్కడ యోవేలు ప్రవక్త చెబుతూ ఉన్నారు. ఇప్పుడైనను అనే మాటను మనం చూస్తే మనకు ఏదైనా ఆపద సంభవించబోతుంది అన్నప్పుడు, మనకు ఏదైనా కీడు రాబోతుంది అన్నప్పుడు, జుజాయిగా మనకు తెలిసినటువంటి సందర్భాలు ఏవైనా ఉన్నాయంటే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా, అలక్ష్యం చేయకుండా వెంటనే ఉపవాస దినమును ప్రతిష్ఠించాలి, వ్రత దినమును ఏర్పరచుకోవాలి. అప్పుడే ఆ కీడుల నుంచి మనం తప్పించబడతాం, తొలగించబడతాం, దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఎందుకంటే కీర్తన గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక, అంటే నాకు భయపడి వణుకుచు ప్రార్థన చేస్తున్నాడు గనుక నేను అతనిని మరణము నుండి తప్పిస్తాను, అపాయాల నుండి తప్పిస్తాను, ఇబ్బందికరమైన పరిస్థితుల నుండి నేను తప్పిస్తాను. అంతేకాదు, రెండో పాదంలో ఏమనుందంటే, అతడు నా నామం ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తాను అని చెప్పి దేవుడే స్వయంగా చెబుతున్నటువంటి ఆ మాట. అతడు నాకు మొరపెట్టినప్పుడు నేను వెంటనే అతనికి ఉత్తరమిస్తాను, అతని శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపించి నేను గొప్ప చేస్తాను, నా రక్షణ అతనికి చూపిస్తాను అని చెప్పి దేవుడే స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మనమేం చేస్తున్నామంటే మనకు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ కూడా మనల్ని దేవుడు కాపాడాలని ఆయన ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆయన సన్నిధిలో మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలంటే మనసు లేక, సమయాన్ని దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టం లేక గంటల గంటల తరబడి వ్యర్థమైనటువంటి ఆలోచనలకు, వ్యర్థమైనటువంటి తలంపులకు, వ్యర్థమైనటువంటి సెల్ ఫోన్లు చూసుకుంటూ జీవితంలో ఎంతో నష్టపోతూ ఉన్నారు చాలామంది బిడ్డలు. దేవుని బిడ్డలారా చూడండి, అందుకనే దేవుడు స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. ఎందుకనంటే మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యత కలిగిన వాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక ఆయన పశ్చాత్తాపపడతాడు. నువ్వెప్పుడైతే ఉపవాసం ఉండి నిన్ను నువ్వు తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ప్రభువుని బ్రతిమలాడుకుంటావో నీ మీదకు వచ్చేటువంటి ప్రతి కీడును కూడా ఆయన తొలగించి వేస్తాడు. కాబట్టి మీ వస్త్రాలు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? మనకు దీవెన కలగాలనే కదా దేవుడు చూసేది. మనను దీవించడం యెహోవా దృష్టికి మంచిది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తన ప్రజలను దీవించుట యెహోవా దృష్టికి మంచిది. తన ప్రజలు ఎప్పుడూ దీవెనకరంగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనం దీవించాలని, మనల్ని అపాయాల నుంచి తప్పించాలని, కీడుల నుంచి తప్పించాలని, మన మనలను, మన పిల్లలను, మన కుటుంబాలను మరి దేవుడిచ్చిన ఆయుష్కాల పరిమితి వరకు కూడా మరి సుఖ సంతోషాలతో మనం జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ నినివే రాజు కూడా ఏం చేశాడంటే తను తాను తగ్గించుకుని రాజసింహాసనం మీద నుంచి కిందకు దిగి దిగి మరి తను తాను తగ్గించుకుని రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నాడంట. దేవునికి స్తోత్రం. చూశారండి, రాజే ఎంతగానో తగ్గించుకుని సింహాసనం మీద నుంచి దిగి తన రాజవస్త్రాలు తీసివేసి బూడిదలో గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండి ఎంతగా తను తాను తగ్గించుకున్నాడో చూశారా? మనం దేవుని యొక్క వాక్యములో మరొకసారి మరి రెండు దినవృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయములో పద్నాలుగవ వచనం మనం చదివితే అక్కడ ఏమనుందో చూడండి. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుచుదును అన్నాడు. దేవునికి స్తోత్రం. మరొకసారి చదువుదామా? నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుచుదును. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూసారా? దేవుడికి ఒక వ్యక్తిని స్వస్థపరిచే శక్తి దేవునిలో ఉంది. ఒక కుటుంబాన్ని బాగు చేసే శక్తి దేవునిలో ఉంది. అంతేకాదు, ఒక సంఘాన్ని బాగు చేసే శక్తి దేవునిలో ఉంది. ఒక గ్రామాన్ని బాగు చేసే శక్తి యేసయ్యలో ఉంది. అంతేకాదు, ఒక దేశాన్ని బాగు చేసే శక్తి కూడా, దేశాన్ని స్వస్థపరిచే శక్తి కూడా యేసయ్యలో ఉంది. దేవునికి స్తోత్రం. అందుకని ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన ఏదైతే చెప్పాడో అదే చేశాడు, ఏదైతే చేస్తున్నాడో అదే చెబుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చూసారా? అందుకనే ఇక్కడ మనం గమనిస్తే బిడ్డలారా, మరి అంతకు ముందే పదమూడవ వచనం మనం చదివితే, వాన కురియకుండా ఆకాశము మూయబడినప్పుడే గాని దేశము నాశనము చేయబడుటకు మిడతలు వచ్చినప్పుడే గాని నా జనుల మీదకి తెగులు వచ్చినప్పుడే గాని నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరుచుదును అన్నాడు. దేవునికి స్తోత్రం. రెండవది, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుసును, నా చెవులు దానిని ఆలకించును అన్నాడు. దేవునికి స్తోత్రం. కనుకనే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ సాన్నిధ్యములో జీవిస్తున్నటువంటి మనము చూశారా, ఇక్కడ మరి రాజులైనా మంత్రులైనా మరి అధికారులైనా దేశంలో ఉన్నటువంటి జనులైనా ఎవరైనప్పటికీ కూడా తమ్మును తాము తగ్గించుకొని తమ్మును తాము తగ్గించుకొని తమ చెడు మార్గములను విడిచి దేవుని యొక్క సన్నిధిలో ప్రభువుని మనం బ్రతిమలాడుకున్నట్లయితే చేయనుద్దేశించినటువంటి కీడును చేయక దేవుడే పశ్చాత్తాపపడును అని దేవుడు ఖచ్చితంగా దేవుని లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఇక్కడ యోనా ప్రకటన వినినటువంటి నినివే పట్టణస్థులు మూడు దినములంత పరిమాణము కలిగినటువంటి ఆ పట్టణములో యోనా మరి ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని చెప్పి ప్రకటన చేసినప్పుడు నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి అనే మాటను మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఎవరి యందు విశ్వాసం ఉంచారండి? దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినమును చాటించి మరి గనులేమి అల్పులేమి అందరును గోనిపట్ట కట్టుకున్నారు. దేవునికి స్తోత్రం. దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ప్రభునందు విశ్వాసం ఉంచాలి. చాలామంది ఉపవాసం ఉంటారు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం బిడ్డలారా, ఉపవాసం ఉంటారు. ఎవరికి ఉపవాసం చేస్తున్నారో, ఏ దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారో, ఎవరి ద్వారా జవాబు పొందాలని ఆశిస్తున్నారో తెలియకుండానే నేను ఉపవాసం ఉన్నాను అనుకుంటా ఉంటారు కొంతమంది. ప్రియమని దేవుని బిడ్డలారా, ఇక్కడ నినివే పట్టణస్థులైతే దేవుని యందు విశ్వాసం ఉంచి అనే మాటను మనం చూస్తున్నాం. ఎందుకని వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచారు అని మనం ఆలోచన చేస్తే, మరి దేవుని యొక్క వాక్యములో ఏమని ఉంది అంటే, ప్రకటించేవారు కావాలి.
రోమాపత్రిక పదో అధ్యాయము మరి పదిహేడవ వచనంలో ఏమనుందంటే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. దేవునికి స్తోత్రం. అయినను నేను చెప్పినదేమనగా, వారు వినలేదా? విన్నారు కదా. వారి స్వరము భూలోకమంతటా, వారి మాటలు భూదిగంతముల వరకు బయలు వెళ్ళును కదా అని చెప్పి మరి రాయబడి ఉంది. కాబట్టి మరి ప్రకటించేవారు లేకుండా వినేవారికి తెలియదు కదండి. అందుకని ప్రకటించేవారు అవసరం, ప్రకటించేవారు అవసరం. అందుకనే మాలాంటి వారు ఇంకా అనేక మంది భక్తులు ఇలాంటి మరి టీవీల ద్వారా మరి ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ టీవీల ద్వారా మీ యొక్క గృహాలలోనికి దేవుని యొక్క వాక్యము వర్తమానము వస్తున్నప్పుడు వినుట ద్వారా మీకు విశ్వాసం కలగాలి. ప్రకటించినటువంటి సేవకులు ప్రకటిస్తూ ఉంటే, ఆ ప్రకటించబడిన వర్తమానము మీరు వింటూ ఉంటే వినుట ద్వారా మీకు విశ్వాసము కలగాలి. ఆ రోజున మనం గమనిస్తే నినివే పట్టణపు మహారాజే మరి యోనా ప్రకటించిన ఆ ప్రకటన విని తన్ను తాను తగ్గించుకొని తన రాజవస్త్రములు తీసివేసి గోనిపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుని ఉపవాస దినమును ప్రకటించి మరి అల్పులేమి గనులేమి మంత్రులు సామంతులు అందరూ కూడా గోనెపట్ట కట్టుకుని తన యొక్క పనులన్నీ విడిచిపెట్టి దేవుని సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేయటం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? అందుకనే దేవుని సన్నిధిలో మీరు ఉపవాస దినమును ప్రకటించండి, వ్రత దినమును ఏర్పరచండి. దేశములోని పెద్దలను గనులైన వారిని అందరినీ కూడా మరి ప్రభు సన్నిధిలోనికి సమకూర్చండి. కారణం ఏంటి అంటే ఆయన అంటున్నాడు కదా, ఇక్కడ రాజైన తానును తన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా మరి ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనం లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును కనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులు తమ దుర్మార్గములను విడిచి మరి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె బట్ట కట్టుకొనవలెను, జనులు మనపూర్వకముగా దేవునిని వేడుకొనవలెనని దూతలు నినివే పట్టణములో సాటించి ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఆ ప్రజలందరూ విన్నారు. అందరూ కలిసి తమను తాము తగ్గించుకుని మరి ఆ వస్త్రాలు తీసివేసి గోనె పట్టాలు కట్టి మరి ప్రభు సన్నిధిలో వాళ్ళు పశ్చాత్తాపంతో ప్రార్థన చేశారు. కనుక ఇప్పుడు పదవ వచనం మనం చదివినప్పుడు అక్కడ ఏమని రాయబడింది అంటే, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేస్తున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి చేదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. హల్లెలూయా. చూసారా? అంటే నినివే పట్టణస్థుల యొక్క పాపము దేవుని దృష్టికి ఘోరమైపోయిందంటండి. ఈనాడు చాలామంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటే మరి మనుషులు చాలా రకరకాలైనటువంటి పాపాలు దోషాలు చేస్తూ దేవుడంటే లెక్కలేనితనంగా ఇష్టానుసారంగా జీవిస్తున్నారండి. మనుషులు చిన్న చిన్న పిల్లలు కూడా వారు అసలు ఏమాత్రము కూడా దేవుని పట్ల భయభక్తులు లేకుండా ఇష్టానుసారంగా మరి బ్రతుకుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితులే ఇక్కడ యోనా మరి ప్రకటించినప్పుడు నినివే పట్టణస్థులు మరి తమ్మును తాము తగ్గించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ఒకటవ అధ్యాయంలో మరి ఒకటవ వచనం దగ్గర మనం చదివితే, యెహోవా వాక్కు అమిత్తయ కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే మరి యెహోవా సన్నిధిలో నుండి మరి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని యోన యొప్పేకు పోయి తర్షీషుకు పోవే ఒక ఓడను చూసి ప్రయాణమునకు కేవు ఇచ్చి మరి యెహోవా సన్నిధిలో నిలువక వాడవారితో కూడి తర్షీషుకు పోవటానికి వాడ ఎక్కాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, కొన్నిసార్లు మరి మనం కూడా దేవుడు చెప్పిన మాట వినకుండా మరి మొండికేస్తే దేవుడు ఊరుకునేవాడు కాదండి. చాలాసార్లు దేవుని మాట కాదని ధిక్కరించి మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నిజంగా యోనా వెళుతున్నటువంటి మరి ఆ ఓడకు ఓడ మీద సముద్ర తుఫాను, పెద్ద తుఫాను, పెద్ద గాలి ఆ సముద్రం మీద మరి పుట్టినప్పుడు మరి ఓడ బద్దలైపోయేటువంటి గతి వచ్చింది అని చెప్పి వ్రాయబడి ఉంది. అప్పుడు ఆ ఓడవారు ఎంతో నష్టపోయారు. ఈయన వెళ్ళి వాడు అడుగు భాగమున పండుకుని ఉన్నాడు. అయితే వారు మరి చీటీలు వేసినప్పుడు యోనా పేరు వస్తే మరి యోనా దగ్గరికి వచ్చి ఆ తర్వాత నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతా మాకు తెలియజెప్పమని చెప్పి అన్నప్పుడు అప్పుడు చెప్పాడు, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడయ్యన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడను. అయితే మరి నువ్వు చేసిన పనేంటి, ఇప్పుడు ఎలాగో ఎందుకు వచ్చేసావు అంటే, నన్ను దేవుడు మరి నినివే పట్టణానికి వెళ్ళి దానికి సువార్తను ప్రకటించమన్నాడు. కానీ నేను అవిధేయుడునై ఇదిగో నేను ఈ విధంగా వచ్చేసాను, కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, అప్పుడు ఈ తుఫాను ఆగిపోతుంది అని చెప్పి మరి ఆ వాడ నావికులతో చెప్పినప్పుడు వాళ్ళు అందులో పడవేయటానికి చాలా భయపడి అనేక సార్లు ప్రార్థన చేసి మరలా ఈ దోషము మా మీదకి రాకుండా మమ్మల్ని కాపాడమని చెప్పి దేవునికి ప్రార్థనలు చేసి మరి యోనాను ఎత్తి సముద్రంలో వేయగానే మరి అక్కడ సముద్రంలో పడగానే మనం పదిహేనవ వచనం ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం చూస్తే యోనాను ఎత్తి సముద్రంలో పడవేసిరి, పడవేయగానే సముద్రం పొంగకుండా ఆగెను. ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడిరి, ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేశారు. ఆ గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు మత్స్యము కడుపులో ఉన్నాడు. అంటే మూడు రోజులు, మూడు పగలు, మూడు రాత్రులు చేప కడుపులో ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. మూడు దినాలు కడుపులో, చేప కడుపులో ఉండి ప్రార్థన చేసి బయటకు చేప మనం చూస్తాం ఇక్కడ. మరి ఆ పదో వచనం, రెండో అధ్యాయం పదో వచనంలో చూస్తే, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయ్యగా అది యోనాను నేల మీద కక్కివేశాను. అప్పుడు వెళ్ళి మరలా దేవుడు రెండో వారు మాట్లాడగా నినివే పట్టణస్థులకు ఆ సువార్తను ప్రకటించాడు. నినివే పట్టణస్థుల సువార్తను ప్రకటించిన వెంటనే వాళ్ళందరూ కూడా విధేయులై ఎలాగైతే తమను తాము తగ్గించుకొని రాజు మొదలుకొని మంత్రులు, అల్పులు, గనులు అందరూ కూడా తగ్గించుకుని ప్రార్థన చేశారు. కాబట్టి దేవుడు వారిని, వారి పట్టణాన్ని, వారి దేశాన్ని కూడా దేవుడు బాగు చేసి మరి ఆ కీడు రాకుండా దేవుడు తప్పించాడు. కాబట్టి మన మీదకు, మన కుటుంబాల మీదకు ఎటువంటి కీడు మరి సైతానుడు మరి రప్పించడానికి పొంచి ఉన్నప్పటికీ కూడా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆలకించిన దేవుడు మనలను, మన కుటుంబాలని, మన దేశాన్ని, మన దే ప్రభుత్వాలన్నింటినీ కూడా కాపాడే దేవుడు మన ప్రభువు. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలని, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇదిగో మా తండ్రి నాయన, తమ్మును తాము తగ్గించుకున్న వారు జీవితాల్ని ఎలాగైతే అద్భుతంగా నువ్వు కాపాడుతూ వచ్చావో, అలాగే నీ మాటలు వింటున్న నీ ప్రజలు ఎవరైతే తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేస్తారో వారందరి కుటుంబాలలో మేలుకరమైన దీవెనలు అనుగ్రహించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. వందనాలు.